Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త అండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతమందికి అయితే లబ్ధి పొందుతున్నారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే జరుగుతుందో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన చేయూత పథకం గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా చాలా మంది అయితే దీనిపైన ఆధారపడి ఉన్నారు కాబట్టి అసలు మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా అయితే వస్తున్నాయి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి కొంచెం వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో అలాగే మన ఆసరా పెన్షన్ ఎవరైతే ఉంటారో ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి మనకైతే ఏదైతే నడుస్తుందో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ అయితే మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడెప్పుడు చేయొచ్చని చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఏ విధంగా అయితే అవుతుందో అందరికీ తెలిసిందే కదా. అసలు ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతున్నారంటే 2,84,000 నుంచి 3 లక్షల మంది ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పొందడానికి అయితే రెడీ అయితే ఉన్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో పూర్తి ఒక్క రైతులకైతే అలాగే ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా సెట్ చేసుకోవాలని మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా అవుతుందంటే కొంచెం మనకైతే ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఆసరా చేయూత పథకం ద్వారా ఆర్థికంగా ఎంతమంది ఓకే ఉన్నారో అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉన్న వాళ్ళు అయితే ఉంటారు కదా. సో మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది పొందుతున్నారంటే 2,84,000 మంది ఉన్నారు కదా. సో దాంట్లో దాదాపు చూసుకుంటే ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఇచ్చేస్తే చాలా వరకు అయితే సరిపోతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఒక్కసారి మీరు చూస్తే మీకు అయితే అర్థమవుతుందండి, ఓకేనా. ఈసారి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావాలనుకుంటే మాత్రం ప్రజెంట్ ఏదైతే ఉందో సో దాన్ని బేస్ చేసుకుంటే వచ్చేస్తాయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.